శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీచాగంటివారి శ్రీమద్రామయణ ప్రవచనము అయోధ్యకాండ రెండవ భాగము. రామచంద్రమూర్తి యుద్ధంలో ఎంతగానో అలసిపోతే ఎవరూ పిలవకుండానే అగ అగస్త్య మహర్షి అక్కడికి వచ్చాడు. వచ్చి అంటాడు, దీనిని రావణుడికి ఉపదేశం చెయ్యకూడదా? చెయ్యరు. రావణుడు వేదం చదువుకోలేదా? చదువుకున్నాడు. పూజ చెయ్యడా? చేస్తాడు. అయినా అగస్త్య మహర్షి ఎందుకు రామచంద్రమూర్తికి మాత్రమే ఆదిత్య హృదయం ఉపదేశం చేశాడు? ఎందుచేతనంటే రామచంద్రమూర్తి జీవితంలో విడిచిపెట్టనివి రెండే రెండు ఉన్నాయి. సత్యమును ధర్మమును ఆయన విడిచిపెట్టడు. ఈ రెండు విడిచిపెట్టకుండా ఉండడానికి కారణం, ఆయన ఈ రెండింటినీ అంత గట్టిగా పట్టుకోగలగడానికి కారణం గురువులు చెప్పినటువంటి మాటలు. అవి రాముని జీవితమును ప్రభావితం చేశాయి. ఆ రెండింటి పాదములు పట్టుకున్నాడు. ఎన్ని కష్టములైనా ఓర్చుకున్నాడు. అందుకని రాముడు రాజారాముడయ్యాడు, సీతారాముడయ్యాడు. ఇవాళ మనందరికీ ఆదర్శప్రాయుడయ్యాడు. మనస్సుకు బలం లేకపోతే శరీరంకు ఎంత బలమున్నా ఉపయోగం లేదు. మనస్సు నిరుత్సాహంతో బాధపడుతూ ఆలోచనలు పరిపరి విధాలుగా పోతుంటే శరీరంలో ఎంత బలమున్నా వ్యక్తి ఏమీ చేయలేడు. శరీరంకు బలం లేకపోయినా మనస్సుకు బలం ఉన్నట్లయితే, మనస్సు తేజోవంతంగా ఉంటే, మనస్సు సత్యధర్మములను ఆశ్రయించి ఉన్నట్లయితే, ఆ మనస్సుకు ఈశ్వరుడు ఉన్నాడన్న పూనిక ఉన్నట్లయితే ఆ వ్యక్తి ఏదైనా సాధించగలడు. అందువలన ధైర్యమైన మనస్సు కలవాడు సాధించలేనిది లేదు. దీనికి మెట్లు ఎలా ఎక్కాలో, జీవితం ఎలా ఉంటుందో, ఒక్కొక్క పాత్ర ఎలా మారుతుందో, ఎలా మాట్లాడుతుందో, ఎక్కడెక్కడ ఏ పాత్ర ఎలా వైక్లభ్యాన్ని పొందుతూ ఉంటుందో, సత్యధర్మాలను అనుష్ఠానం చేయడంలో ఒక్క రాముడు మాత్రం ఎలా మారకుండా నిలబడతాడో, రాముడు తనను పట్టుకున్న వాళ్ళని కూడా ఎలా నిలబ నిలబెడతాడో మనకి అయోధ్యకాండ నిరూపిస్తుంది. అయోధ్యకాండ లాంటి కాండ రామాయణంలో ఇంకొకటి లేదు. సుందరకాండ పరమోత్కృష్టమైన కాండ, అందులో సందేహం లేదు. కానీ అది ఉపాసనాకాండ. కానీ సామాన్యమైన వ్యక్తి తన జీవితంలో ఎలా ప్రవర్తించాలో నిరూపించి చెప్పినది అయోధ్యకాండ. ఇది అంత పరమోత్కృష్టమైన కాండ. ఇందులో మొట్టమొదటి శ్లోకాన్ని రచన చేస్తూ వాల్మీకి మహర్షి అంటారు, గచ్చత మాతులకులం భరతేన తన తదానగః శత్రుఘ్నో నిత్య శత్రుఘ్నో నీతః ప్రీతి పురస్కృతః. గచ్చత వెళ్ళాడు, వెళ్ళిపోయింది అనే శబ్దంతో ప్రారంభమైంది అయోధ్యాకాండ. అయోధ్యాకాండ పూర్తయి పూర్తయిపోయేసరికి రాముడు అరణ్యవాసానికి వెళ్ళిపోతాడు. లక్ష్మణుడు రాముని వెంట వెళ్ళిపోతాడు. భరతుడు నంది గ్రామానికి వెళ్ళిపోతాడు. ఇప్పటి వరకు ఇన్ని తరాల నుంచి అయోధ్యలో అయోధ్యలో ఉన్న సింహాసనం నంది గ్రామానికి వెళ్ళిపోతుంది. ఎందుకని? పరిపాలన అంతా అక్కడ నుండి అక్కడ నుండి జరుగుతుంది. అందుకని సింహాసనం అక్కడ ఉన్నట్టే లెక్క.
దశరథ మహారాజు శరీరాన్ని విడిచిపెట్టి ఊర్ధ్వలోకానికి వెళ్ళిపోతాడు. ఇన్ని వెళ్ళిపోతాయి. ఇన్ని వెళ్ళిపోవడం ప్రారంభమవుతుంది. ఇంకా కదలడం ప్రారంభమవుతుంది. ఇప్పటి వరకు వశిష్ఠ విశ్వామిత్రుల చేత శిక్షితుడైన మహోత్కృష్టమైన బుద్ధి కలిగిన రాముడు కూడా కదలడం ప్రారంభిస్తున్నాడు. మనకు జీవిత పాఠం అనుభవపూర్వకంగా చూపించడం అయోధ్యకాండలో ప్రారంభమవుతుంది. అందుకే మొదటి శ్లోకం గచ్చత అని మొదలవుతుంది. శత్రుఘ్నుడు భరతుని చేత తీసుకుపోబడ్డాడు అని చెప్పాడు వాల్మీకి మహర్షి. భరతుడు తన మేనమామయ్యైన యుధాజిత్తు గారింటికి వెడుతున్నాడు. కేకయరాజు కూతురు కైకేయి, కైకేయి తమ్ముడు యుధాజిత్తు. అందుచేత యుధాజిత్తు భరతునికి మేనమామ అవుతాడు. తన మేనల్లుల వివాహానంతరము ఆయన దశరథునితో పాటు అయోధ్యకు తిరిగి వచ్చాడు. ఆయనకు తన మేనల్లులపై అపారమైన ప్రేమ. మనకు శాస్త్రంలో ఒక మాట ఉంది. మేనమామల ముద్దు మేలైన ముద్దు, తాతలకు తాముద్దు తాను అబ్బాయి. మేనమామ మేనల్లుడిని తన కొడుకుని కలిపి సమానమైన ప్రేమతో చూడగలదని శాస్త్రం చెబుతోంది. తన మేనల్లులను తనతో పంపించవలసిందని యుధాజిత్తు దశరథ మహారాజుని అడిగాడు. అందుకని దశరథ మహారాజు భరతుడిని యుధా యుధాజిత్తుతో పంపాడు. భరతునితో పాటు శత్రుఘ్నుడు కూడా వెళ్ళాడు. శత్రుఘ్నుడు ఎందుకు వెళ్ళినట్లు? తోచి తోచనమ్మ తోటికోడలు పుట్టింటికి వెళ్ళిందన్నట్లు. భరతుడు శత్రుఘ్నుడు వరుసకు అన్నదమ్ములే కానీ ఏ కోదరులు కారు. ఎందుకంటే భరతుడు కైకమ్మ సంతానం, శత్రుఘ్నుడు సుమిత్ర సంతానం. భరతుడు తన మేనమామ గారింటికి వెడుతుంటే కూడా శత్రుఘ్నుడు వెళ్ళడం ఏమిటి? మనకు రామాయణంలో చాలా తక్కువగా కనబడి తళుక్కుమని మెరిసిపోయే పాత్రల్లో శత్రుఘ్న పాత్ర ఒకటి. భరతుడిని విడిచి శత్రుఘ్నుడు ఉండలేడు. అందుచేత భరతుని చేత శత్రుఘ్నుడు తీసుకుపోబడ్డాడు. భరతుడిని విడిచి శత్రుఘ్నుడు ఉండలేడు. అందుకని శత్రుఘ్నుడు భరత భరతుడితో వెడతాడు. అది శత్రుఘ్నుని శీలము. అహంకార మమకారములచే అంతఃశత్రువులను జయించినవాడు కాబట్టి అతనికి శత్రుఘ్నుడని వశిష్ఠ మహర్షి మహర్షిచే పేరు పెట్టబడింది. అహంకార మమకారములను జయించడం చాలా కష్టం. ఎటువంటి వాడికైనా ఏదో ఒక సమయంలో లోపల నుంచి అహంకారం వచ్చేస్తుంది. నా అంతటి వాడిని నేను అన్న భావన ఉంటుంది. మనిషి జీవితంలో తెలియకుండా జరిగిపోయే గొప్ప విశేష కార్యం ఒకటి ఉంది. అదేమిటంటే మనం ఒకరితో పోలిక పోల్చుకోవడం. ఎంత కాదనుకున్నా ఇది అస్తమానం జరుగుతూ ఉంటుంది లోపల. అందున అధికారము, అందము, శాస్త్ర పరిజ్ఞానము, అంతఃపురవాసము, ఐశ్వర్యము ఇలాంటివన్నీ ఒకచోట ఉంటే ఆభిజాత్యం తప్పకుండా ఉంటుంది. నా అంతటి వాడిని నేను అన్న భావన ఉంటుంది. భరతుడు దశరథుని మూడవ భార్య కైకమ్మ కొడుకు. శత్రుఘ్నుడు దశరథుని రెండవ భార్య అయిన సుమిత్ర కొడుకు. యథార్థమునకు భరతుని కన్నా శత్రుఘ్నుని స్థానమే ఎక్కువ.
అటువంటి వాడు ఎప్పుడూ భరతుడిని శాసించడం కానీ, తాను సుమిత్ర కొడుకునన్న భావంతో ప్రవర్తించడం కానీ ఉండదు. కానీ పుట్టుకలో మాత్రం శత్రుఘ్నుడు భరతునికి తమ్ముడు. ఎందుకంటే శత్రుఘ్నుడు భరతుని కన్నా వెనక పుట్టాడు. ఉదయం భరతుడు పుట్టాడు, మధ్యాహ్నం లక్ష్మణ శత్రుఘ్నులు పుట్టారు. అందుకని శత్రుఘ్నుడు భరతునికి తమ్ముడవుతాడు. అయితే ఇద్దరికీ తేడా ఎంత ఉంది? ఒక్క పూట. లక్ష్మణ శత్రుఘ్నులు ఇద్దరూ కవల పిల్లలు. అందుకని శత్రుఘ్నుడు ఎప్పుడూ లక్ష్మణునితో ఉండాలి. కానీ రామాయణాన్ని పరిశీలిస్తే లక్ష్మణుడు ఎప్పుడూ రాముని పక్కన కనబడతాడు, శత్రుఘ్నుడు ఎప్పుడూ భరతుని పక్కన కనబడతాడు. సుమిత్రకున్నది ఇద్దరు సంతానం, కానీ ఇద్దరూ ఎప్పుడూ ఇంట్లో ఉండరు. ఇది గమ్మత్తు. కౌసల్యకు ఒక్కడే కొడుకు రాముడు, అందుకని రాముడు కౌసల్య ఇంట్లో ఉంటాడు. కైకమ్మకు ఒక్కడే కొడుకు భరతుడు, అందుకని కైకమ్మ ఇంట్లో ఉంటాడు. కానీ లక్ష్మణ శత్రుఘ్నులు మాత్రం సుమిత్ర ఇంట్లో ఉండరు. లక్ష్మణుడేమో రాముని దగ్గరకు వెళ్ళిపోతాడు, శత్రుఘ్నుడేమో భరతు భరతుని దగ్గరకు వెళ్ళిపోతాడు. ఇలా ఇద్దరూ చెరొకరి దగ్గర ఉంటారు. ఇదే రామాయణంలో ఉన్న ఒక ఆశ్చర్యకరమైన విషయం. ఎందుకలా ఉంటారు? మిగిలిన కథను తరువాయి భాగంలో తెలుసుకుందాం. రామజయం, శ్రీరామజయం.